నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఈరోజు మన ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్గా చల్ల చల్లగా టేస్టీగా చేసుకునే మ్యాంగో షర్బత్ని చూపించబోతున్నాను. దీన్ని మనం మ్యాంగో షర్బత్నే కాదు, mango డ్రింక్ అని కూడా అనొచ్చు. చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ మామిడి పండ్ల సీజన్ అయిపోయేలోపు ఒక్కసారైనా ట్రై చేయండి. మధ్యాహ్నం ఆ ఎండ వేడికి ఇలా చల్లగా చేసుకుని తాగాలి కానీ హాయిగా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. మరి లేట్ చేయకుండా సింపుల్గా చేసుకునే ఈ మ్యాంగో షర్బత్ని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల సేమియాను తీసుకోండి. ఇక్కడ నేను అప్పటికప్పుడు ఇన్స్టంట్గా చేయడానికి సేమియాను వాడుతున్నాను. మీరు సేమియాకి బదులుగా సగ్గుబియ్యంతో చేయాలనుకుంటే ఒక గంట ముందే సగ్గుబియ్యాన్ని బాగా నానబెట్టైనా చేయొచ్చు. సో ఇలా తీసుకున్న సేమియాను ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసామంటే ఇవి లైట్గా కలర్ మారుతుంది. చూడండి, వీటిని ఇలా బాగా ఫ్రై చేశాక ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళను తీసుకోండి. ముందుగా కొన్ని నీళ్ళను తీసుకొని ఆ తర్వాత మొత్తం నీళ్ళను తీసుకొని ఈ సేమియా కొంచెం ఉడికేటంత వరకు ఉడికించండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే సేమియా అనేది లైట్గా సాఫ్ట్ అవుతుంది. చూడండి, మనం ఇలా ఒక సేమియాను తీసుకొని నొక్కి చూసామంటే ఇలా రెండుగా కట్ అయ్యేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు పాలను తీసుకుందాం. ఇక్కడ నేను ఈ డ్రింక్ చేయడానికి కంప్లీట్గా అర లీటర్ వరకు పాలను వాడుతున్నాను. ముందుగా ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలను తీసుకొని బాగా వేడి చేయండి. ఒక పక్కన ఇలా పాలను వేడి చేస్తూనే మరో పక్కన మనం కస్టర్డ్ పౌడర్ని కలిపి తీసుకుందాం. ఇంకొక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. ఇక్కడ నేను మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని వాడుతున్నాను. మీరు కావాలంటే వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్నైనా వాడొచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకొనైనా చేయొచ్చు. ఈ కస్టర్డ్ పౌడర్లోనే మిగిలిన పాలన్నీ తీసుకొని బాగా కలపండి. ఇలా పిండి ముద్దలు లేకుండా బాగా కలిపి రెడీగా పక్కనుంచండి. చూడండి, మరో పక్కన పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యాయి కదా. ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టిన కస్టర్డ్ పాలను తీసుకుందాం. మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా ఒక చేత్తో వేస్తూ మరో చేత్తో కలుపుతూ యాడ్ చేయండి. ఇలా కస్టర్డ్ పాలను తీసుకున్నాక కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే పాలు కొంచెం క్రీమీగా చిక్కగా అవుతాయి. మీరు కస్టర్డ్ పౌడర్కి బదులుగా కార్న్ఫ్లోర్ తీసుకొని ఉంటే ఈ టైంలో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని మరిగించండి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా బాగా మరిగించేసరికి చూడండి, కాస్త చిక్కగా క్రీమీగా వచ్చాయి కదా పాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలు పూర్తిగా చల్లారంత వరకు పక్కనుంచండి. అలాగే మరొక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజల్ని, ఒక పావు కప్పు వరకు నీళ్ళను తీసుకొని నానబెట్టండి. మరో పక్కన మనం మ్యాంగో జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఈ రెసిపీ కోసం రెండు రసం పండ్లను తీసుకున్నాను. కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను. అదే మీరు కొంచెం పెద్దగా బంగినిపల్లి వాడుతున్నట్లయితే ఒకటి తీసుకునైనా చేయొచ్చు.
ముందుగానే బాగా కడిగి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. సో ఇలా కట్ చేసిన ఈ మ్యాంగో ముక్కల్ని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే స్వీట్కి సరిపడా బెల్లం తీసుకుందాం. ఇక్కడ నేను హెల్దీగా చేయడానికి అరకప్పు వరకు బెల్లం వాడుతున్నాను. మీరు కావాలంటే బెల్లానికి బదులుగా ఒక అరకప్పు చక్కెరనైనా వాడొచ్చు. అలాగే ఇందులోనే మరో అరకప్పు వరకు ఐస్ ముక్కలను తీసుకొని బాగా గ్రైండ్ చేయండి. లేదా మీరు ఐస్ ముక్కలకి బదులుగా చల్లటి నీళ్ళనైనా పాలనైనా వాడొచ్చు. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే మరో అరకప్పు వరకు నీళ్ళను తీసుకొని ఇలా మెత్తగా రుబ్బి తీసుకున్నాను. సో ఇలా గ్రైండ్ చేసిన దీన్ని మనం ఒకసారి ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి స్ట్రైనర్ని పెట్టి మనం గ్రైండ్ చేసిన మ్యాంగో జ్యూస్ని తీసుకొని ఫిల్టర్ చేయండి. ఇలా మొత్తం ఫిల్టర్ చేయగా చివర ఏమైనా పిప్పి లాంటిది ఉంటే దాన్ని పాడేయడమే. ఇప్పుడు ఇందులోకి మనం వేడి చేసిన కస్టర్డ్ పాలను తీసుకుందాం. పాలు కూడా పూర్తిగా చల్లారిపోయాయండి. పైన లైట్గా మీగడ పేరుకుంది కదా, ఆ మీగడను కూడా ఈ పాలల్లో బాగా కలిసేలా చక్కగా ఒకసారి కలిపి ఇప్పుడు దీన్ని మనం జ్యూస్లోకి తీసుకొని అంతా కలిసేలా కలపండి. అలాగే ఇందులోని కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేయడానికి పన్నెండు పదిహేను పిస్తా పప్పు, పది పదకొండు బాదం పప్పు పలుకుల్ని, మరో పది పదకొండు జీడిపప్పు పలుకుల్ని తీసుకున్నాను. ఇందులో మీ దగ్గర ఏదైనా లేకపోతే స్కిప్ చేసైనా తీసుకోవచ్చు. సో ఇలా తీసుకునే వీటిని సన్నగా కట్ చేసి తీసుకోండి. సో ఇలా కట్ చేసిన వీటిని జ్యూస్లోకి తీసుకుందాం. మొత్తం ఇదే టైంలో వేయకుండా కొన్ని గార్నిషింగ్ కోసం పక్కన పెట్టండి. అలాగే ఇందులోనే కట్ చేసిన ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మామిడి పండు ముక్కల్ని తీసుకుంటున్నాను. తినేటప్పుడు అక్కడక్కడ తలుగుతూ చాలా బాగా అనిపిస్తుంది. అలాగే ఇందులోనే ఒక ఐదారు ఐస్ ముక్కల్ని కూడా తీసుకొని బాగా కలపండి. అలాగే ఇందులోనే మనం ముందుగా నానబెట్టిన సబ్జా గింజల్ని కూడా తీసుకొని ఒకసారి బాగా కలిపామంటే కమ్మని రుచిగా mango sharbath రెడీ అయిపోయింది. ఇలా మనం అప్పటికప్పుడు ఇన్స్టంట్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా మధ్యాహ్నం తాగడానికి ఉదయాన్నే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను గ్లాస్లోకి తీసుకున్నాక గార్నిషింగ్గా కొన్ని సబ్జా గింజల్ని, అలాగే చిన్నగా మ్యాంగో ముక్కల్ని, డ్రై ఫ్రూట్స్ని ఇలా తీసుకొని సర్వ్ చేస్తున్నాను. చల్ల చల్లగా టేస్టీగా mango sharbath రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఇలా చేసి పెట్టాలి కానీ పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.